Hi అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఈ సంక్రాంతితో మీకు అందరికీ సకల సౌకర్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో చెప్పండి. నాకు వచ్చినంత వేసాను ముగ్గు. అది వంకలు టింకలు పోయింది, ఏమనకండి. అయినా మీరు ఏమనుకోరులే, కామెంట్సే పెట్టరు. అయినా కానీ నేనైతే హ్యాపీగా ఇలా చేసుకున్నాను. నా ముగ్గు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. ఓకేనా? అంటిల్ then me Siri. Bye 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 bye. మీ ముగ్గులు, మీరు ముగ్గులు చేసుకున్నారా? చేసుకునే ఉంటారులే. అందరికీ thank you. YouTube వారికి కూడా హ్యాపీ సంక్రాంతి. నాకు ఇంకా మానిటైజేషన్ ఎప్పుడు చేస్తారో ఏమో.